ఈ కొత్త సంవత్సరంలో బయట బిర్యానీ తెచ్చుకోకుండా మన ఇంట్లోనే మన ఇంగ్రీడియంట్స్తోనే వేడి వేడి బిర్యానీ అండ్ టేస్టీ బిర్యానీ ఈజీగా చేసేసుకోవచ్చు. అది కూడా రెస్టారెంట్ స్టైల్లో. ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను. ఇదైతే హాఫ్ కిలో బోన్లెస్ చికెన్. మనం చేసేది స్పెషల్ బిర్యానీ కాబట్టి అందులోకి బోన్లెస్ చికెన్ అయితేనే బాగుంటుంది. మేమైతే మ్యారినేట్ చేసుకుంటున్నాం. ఫస్ట్ రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇవంతా మ్యారినేట్ కండి. చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, తర్వాత హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. ఆల్రెడీ మేము సాల్ట్ అండ్ నిమ్మకాయ వాటర్లో అయితే కాసేపు నానబెట్టాం చికెన్ని. సో అందుకు కొద్దిగా నిమ్మకాయ వేసుకుంటున్నాం. తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి, ప్రతి ముక్కకి మసాలా పట్టే విధంగా. తర్వాత ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇది ఎక్కడైనా దొరుకుతుందండి. ఒక స్పూన్ వేసుకొని ఇవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు వాటర్ అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మీరు 1 అవర్ సాల్ట్ వాటర్లో నానబెట్టింటే చికెన్ బయట పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఆయిల్లో మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఓపిక అనేది చాలా ఉండాలి ఈ ఫ్రై చేసుకునేటప్పుడు. ఇలా ఉండాలండి, పొడి పొడిగా అండ్ క్రిస్పీగా ఉండాలి. తర్వాత ఇలాంటి ప్యాన్ ఒకటి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి, ఈ రెండింటిని వేసుకోవాలండి. ఇది హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి, ఒక 2-3 వెల్లుల్లిని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. బాగా వేగాక ఒక ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా వేగినాక ఒక చిన్న టమోటాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే టమోటా కెచప్ కూడా వేసుకోవచ్చు. మేమైతే టమోటా వేసుకున్నాం. ఇవన్నీ బాగా వేగినాక ఒక కరివేపాకు రెమ్మ, ఒక స్పూన్ కారం, కారం చూసి వేసుకోండి, ఎందుకంటే పిల్లలు తినలేరు కాబట్టి. ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ spoon జీలకర్ర పౌడర్, కొద్దిగా సాల్ట్, ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవంతా వేగినాక బాగా చిలికిన పెరుగుని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి, లేదంటే పెరుగు అనేది విడిపోతుందన్నమాట. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకొని మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసిన చికెన్ని ఇలా వేసుకోవాలన్నమాట. వీటిని బాగా మిక్స్ చేయాలండి. ఇలా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మాకైతే రాలేదు కలపడానికి. తర్వాత కొద్దిగా కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. రెడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాం. మనం చేసేది రెస్టారెంట్ స్టైల్ కాబట్టి కొద్దిగా యాడ్ చేయక తప్పలేదు. వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఇది పక్కన పెట్టేస్తున్నాం. తర్వాత ఒక పెద్ద బౌల్లో 2.5 లీటర్ వాటర్ వేసుకొని బాగా బాయిల్ అయ్యాక 3 అనాస పువ్వు, 4 మరాఠీ మొగ్గ, జాపత్రి 1, 3 బిర్యానీ ఆకులు, 5-6 లవంగాలు, 5-6 యాలకులు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే షాజీరా 1 స్పూన్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, చిన్నగా కట్ చేసిన పుదీనా వేసుకోవాలండి. వీటిని కూడా బాగా కలుపుకొని ఎసురు బాగా వేడయ్యాక ఆల్రెడీ 1 అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ని వేసుకుంటున్నాను. అంటే మేము ఒక గ్లాస్ తీసుకుంటున్నాము. హాఫ్ కిలో చికెన్కి ఒక గ్లాస్ అయితే వేసుకుంటున్నాం. ఇక్కడ ఏం చూపిస్తున్నానా అనుకుంటున్నారా? ఇది తర్వాత చెప్తానండి. రైస్ ఒక 60% బాయిల్ అయ్యాక ఇలాంటి ఒక ప్యాన్ తీసుకొని, పెద్దదండి, మందంగా ఉండాలి. 60% బాయిల్ అయిన రైస్ని ఇలా బాగా పరుచుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పరుచుకోవాలండి 60% బాయిల్ అయిన రైస్ని. తర్వాత 70% బాయిల్ అయిన రైస్ని ఇలా వేసుకోవాలన్నమాట. 60%, 70% బాయిల్ అయిన రైస్ని అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం ఆల్రెడీ చికెన్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసుకోవాలి. మా చికెన్ కొద్దిగా డ్రై అయ్యింది, సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కొద్దిగా వాటర్ అండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వీడియోలో చూపించే విధంగా పరుచుకోవాలన్నమాట. తర్వాత 80% బాయిల్ అయిన రైస్ని ఇలా వేసుకోవాలన్నమాట. 60%, 70%, 80% ఇలా బాయిల్ అయిన రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాం, yellow colour and red colour. నేను ఆల్రెడీ ఒకటి చూపించాను కదా, అది ఏంటి అంటే కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి, ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఇలా అంచుల చుట్టూ వేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా టిష్యూ పేపర్స్తో మనం దమ్ చేసుకోవాలి. మీరు మైదా పిండి ఉంటే మైదా పిండితో అయినా దమ్ చేసుకోవచ్చు. టిష్యూ నాప్కిన్స్ పెట్టాక ఇలా వాటర్ చల్లుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఒక 15 మినిట్స్ తర్వాత మనం రెస్ట్ చేయాలన్నమాట. ఒక 20 మినిట్స్ అయినా వెంటనే మూత తీయకుండా ఆఫ్టర్ 20 మినిట్స్ మనం ఓపెన్ చేసి చూస్తే రెస్టారెంట్ స్టైల్లో స్మెల్ వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే ఉంది. చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్ అయితే. ముక్క కూడా అంతే, చికెన్ ఎంత బాగా ఉడికిందో అన్నమాట. డీప్ ఫ్రై అయ్యింది, ఇంకా టేస్ట్ కూడా ఉంది. మసాలాలన్నీ ప్రతి ముక్కకు పట్టాయి. ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ న్యూ ఇయర్కి బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే మీ ఫ్యామిలీ మెంబర్స్తోనే టైం స్పెండ్ చేయండి. చాలా బాగుంటుందన్నమాట, మెమరబుల్గా ఉంటుంది, టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా టేస్టీగా ఫుడ్ కడుపు నిండా తిన్నట్టు ఉంటుందన్నమాట. మేమైతే ఇక్కడ మనకు రెస్టారెంట్లో ఇలా బౌల్లో ఇస్తారు కదా, అలా పెట్టానన్నమాట. మా చిన్నోడు ఇంకొక లెమన్ యాడ్ చేశాడు. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి, చాలా బాగుంది. కడుపు నిండా తిన్నాము, ఎంత బాగుందో. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Happy new year advance.